హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తారు? వంటలు అయినాయా మీ? నేనైతే ఈరోజు ముద్ద వంకాయ వండుదాం అనుకుంటున్నాను. చూడండి, వంకాయలు అయితే ఫ్రెష్గా లేతగా బాగున్నాయి. ఈరోజు ముద్ద వంకాయ వండుదాం అనుకుంటున్నాను. ఎప్పుడు రొటీన్గా వంకాయ టమాటా అవుతుంది. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే టమాటా వేరే అలా వండుదాం అనుకుంటున్నాను. రెండు కర్రీలు చేద్దాం అనుకుంటున్నానండి ఈరోజు. చూపిస్తాను ముద్ద వంకాయ టమాటా అనేది. ఓకే ఫ్రెండ్స్, చూడండి, నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, ఈ వంకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. మసాలాలు కలపడానికి పెట్టడానికి కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి ఇలా. నెక్స్ట్ టమాటా కూడా కట్ చేసానండి. ఇప్పుడు మసాలా పెట్టేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి, నేనైతే మసాలాలు అయితే అన్నీ పెట్టేశాను. చూడండి, వంకాయకైతే మసాలాలన్నీ కలిపేసుకున్నాను, పెట్టేసాను ఇందులో. చూడండి ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఆయిల్ పోసేసాను. చూడండి, జీలకర్ర ఆవాలు వేస్తున్నా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, ఓకే ఫ్రెండ్స్, చూడండి అవుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే మంచిగా అయిపోయినాయి. పసుపు వేసేస్తున్నా. చూడండి చూడండి ఫ్రెండ్స్, నేనైతే టమాటా వేసేసాను ఇందులో. మామిడికాయ ఉండే అది ఉడక వేసేసాను. చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, నేనైతే వంకాయలు వేసేస్తుంది ఇందులో. ముద్ద వంకాయ.
చూడండి, నేనైతే వంకాయలు వేసేసాను, సిమ్లో పెట్టేసాను. ఫ్రెండ్స్, టమాటా అయితే దగ్గరకు వచ్చేసింది, కారం వేసేస్తాను ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, టమాటా కర్రీ అయితే అయిపోయింది. ఇది ఈ వంకాయ అయిపోతుంది, టమాటా అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ముద్ద వంకాయ ఉడక దగ్గరకు వచ్చేసింది, మంచిగా గోలినాయి. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మసాలాలు అయితే వేసేసాను ఇందులో. చూడండి, స్మెల్ అయితే చాలా టేస్టీగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ముద్ద వంకాయ రెడీ అయిపోయింది. మసాలా అయితే మంచిగా పట్టేసింది ఆయిల్లో. చూడండి చూడండి ఫ్రెండ్స్, స్మెల్ అయితే అదిరిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మా ముద్ద వంకాయ టమాటా కర్రీ రెడీ. చూడండి. ఓకే ఫ్రెండ్స్, మా ముద్ద వంకాయ టమాటా కర్రీస్ రెండు కర్రీస్ అయిపోయినాయి కూరలు. ఓకే బాయ్ ఫ్రెండ్స్ మరి.